Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఎంసెట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి, ఇంజనీరింగ్ ఏ బ్రాంచ్ చదవాలి, ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ మీద అవగాహన గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న స్టూడెంట్స్ కోసం ప్లస్ పేరెంట్స్ కోసం ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే ఈరోజు అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేంటి అంటే బీటెక్లో mechanical branch, mechanical engineering branch మీద ఒక కంప్లీట్ అవగాహన ఇవ్వటం అనేది జరుగుతుంది ఈ వీడియోలో. కాబట్టి స్టూడెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఇంకేదైనా డౌట్స్, ఇంకేమైనా సందేహాలు కనుక ఉన్నట్లయితే కామెంట్ రూపంలో మీరు మాకు తెలియజేసినట్లయితే దానికి సంబంధించినటువంటి సమాధానాలు మేము అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు అసలు ఫస్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ ముందు మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క వస్తువు కూడా, అంటే మీరు మీ చేతిలో ఉండేటువంటి ఫోన్స్ ఫోన్ అవ్వచ్చు, పెన్ అవ్వచ్చు, గుండు సూది దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు కూడా తయారు చేసేటువంటి వర్క్లో కంపల్సరిగా మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏ వస్తువు కూడా తయారవ్వదు. అంటే ఏంటి అంటే ప్రతి వస్తువు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే చోట మెకానికల్ ఇంజనీర్ అనేటువంటి వ్యక్తి కీ రోల్ అనేది పోషించడం జరుగుతుంది. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, if you have good knowledge in mechanical engineering field, definitely you get a good opportunity. మీ దగ్గర నాలెడ్జ్ కనుక ఉన్నట్లయితే మెకానికల్ ఇంజనీరింగ్లో కెరీర్ అనేది డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి. ఒకే ఒక పాయింట్, ప్రతి ఒక్క ఎక్విప్మెంట్, ప్రతి ఒక్క వస్తువు తయారవ్వాలి అంటే మీరు కూర్చునేటువంటి కుర్చీ కావచ్చు, యూజ్ చేసేటువంటి ల్యాప్టాప్ కావచ్చు, యూజ్ చేసేటువంటి పెన్ కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో directly or indirectly involved a mechanical engineer first of all. అంటే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి దానికి సంబంధించినటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అని. ఓకే, జాబ్ ఆపర్చునిటీస్ చెప్పే ముందు మనం అసలు ప్రజెంట్ ఏపీలో ఉన్నటువంటి సిలబస్ ఎలా ఉంది, దానికి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. జనరల్గా ఏంటంటే ఇంజనీరింగ్ యొక్క సిలబస్ ఒక త్రీ are four ఇయర్స్కి ఒకసారి స్కీమ్ ఆఫ్ ఎవాల్యుయేషన్ కానీ సిలబస్ కానీ చేంజ్ అవుతూ ఉంటుంది.
సో దానికి వచ్చేసరికి అప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది అంటే last year twenty twenty three అంటే ఆర్ ట్వంటీ త్రీ రెగ్యులేషన్స్. నేను ఎగ్జాంపుల్గా జేఎన్టీయూ కాకినాడ తీసుకున్నాను. Okay, so J N T U Kakinada R twenty three latest regulation ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చూడండి, మీకు ఎగ్జామ్ వచ్చేసరికి ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఏమో థర్టీ మార్క్స్ ఉంటుంది, ఎక్స్టర్నల్ ఎగ్జామ్ సెవెంటీ మార్క్స్ ఉంటుంది, టోటల్గా హండ్రెడ్ మార్క్స్ థియరీ కోర్సెస్కి వచ్చేసరికి. అదే ప్రాక్టికల్కి వచ్చేసరికి ప్రాక్టికల్ కూడా same thirty and seventy marks. So ఇప్పుడు మీకు దీంట్లోనే ఫస్ట్ ఇయర్లో ఎలా ఉంటుంది సిలబస్ అంటే నేను చెప్పేది ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ మెకానికల్ మెకానికల్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఫస్ట్ ఇయర్లో ఏముంటాయి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇయర్లోకి వచ్చేసరికి మంది జనరల్గా గ్రూప్ బి గ్రూప్ బి కింద కేటగిరీగా డివైడ్ చేస్తారు. ఇక్కడ చూడండి, group B branches agricultural engineering, civil engineering, mechanical engineering, mining, automobile, robotics, E C E, C S C, I T. దీన్ని గ్రూప్ బి బ్రాంచెస్గా డివైడ్ చేస్తారు. గ్రూప్ ఈ అంటే C S C, triple E, chemical, food technology, petroleum, pharmaceutical engineering. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మన ఫోకస్ అంతా మెకానికల్ మీద ఉంది, అంటే గ్రూప్ బి. గ్రూప్ బికి వచ్చేసరికి ఇది group first year first sem semester wise అంటారు. సెమిస్టర్ వైజ్ అంటే ఏంటంటే మీకు ఇప్పుడు వరకు కూడా మీకు ఏం అలవాటు అంటే ఇయర్ వైజ్ ఎగ్జామ్స్ రాయటం అలవాటు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే సిక్స్ మంత్స్కి ఒకసారి ఎగ్జామ్ జరుగుతుంది. ఎండ్ ఎగ్జామ్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తాయి. ఓకే, ఆరు నెలలే అనమాట. ఆరు నెలలకు ఒకసారి ఎగ్జామ్స్ రాస్తూ ఉండాలి ఇంజనీరింగ్లో. టోటల్గా ఎనిమిది సె ఎయిట్ సెమిస్టర్స్ ఉంటాయి. Four years, four twos eight semesters అంటారు. సెమిస్టర్. ఓకే, ఇయర్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాడు. First year first sem, first year second sem, second year first sem, second year third sem, అలా ఫోర్ వన్ ఫోర్ టూ అంటారు. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మీకు మెకానికల్ ఇంజనీరింగ్లో ఫస్ట్ ఉండేటువంటి సబ్జెక్టు ఇంజనీరింగ్ ఫిజిక్స్, అంటే మీ యొక్క ఇంటర్మీడియట్ యొక్క ఫిజిక్స్కి సంబంధించి కంటిన్యూషన్ ఉంటుంది. Linear algebra and calculus, linear అంటే mathematics. Next basic electrical and electronics engineering. Basics అంటే మెకానికల్ ఇంజనీర్కి మెయిన్ కావాల్సింది ఏంటంటే అన్ని సబ్జెక్ట్స్ మీద అవగాహన వస్తుంది.
ఓకే, నేను చెప్పేది ఏంటంటే నా అబ్జర్వేషన్లో మీరు ఒక సిఎస్సినో ఈసీనో ట్రిపుల్ ఈనో చదివితే, ఈసీనో చదివితే వాటికి సంబంధించే నాలెడ్జ్ వస్తుంది. కానీ మనకేంటి అంటే మెకానికల్ ఇంజనీరింగ్కి వచ్చేసరికి అన్ని బ్రాంచెస్ సబ్జెక్ట్స్ కూడా మనం కంపల్సరీగా చదువుతాం. ఈ ఇక్కడ చూడండి, basic electrical and electronics engineering అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఉండేటువంటి బేసిక్స్ చదువుతాము, ఎలక్ట్రానిక్స్లో ఉండేటువంటి బేసిక్స్ చదువుతాం. నేను ఇన్ డీటెయిల్గా సిలబస్లోకి వెళ్ళట్లేదు, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది చెప్తున్నా. తర్వాత ఇంజనీరింగ్ గ్రాఫిక్స్ అంటే, గ్రాఫిక్స్ అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక కుర్చీలో కూర్చున్నారు, ఆ కుర్చీ తయారు చేయాలి అంటే, ఆ చైర్ అనేది తయారు చేయాలి అంటే దాని యొక్క డ్రాయింగ్ అనేది ఉండాలి. ఓకే, సో ఈ graphics is nothing but the drawing అనమాట. మనం చూసేటువంటి, మీరు చిన్నప్పుడు డ్రా చేసినటువంటి డ్రాయింగ్స్ కాదు. ఇక్కడ ఏంటంటే ఇంజనీరింగ్ డ్రాయింగ్, ఇంజనీరింగ్ గ్రాఫిక్స్ అంటారు. ఎంత లెంత్ ఉండాలి, విడ్త్ ఎంత ఉండాలి, పర్ఫెక్ట్గా ఎలా డ్రా చేయాలి. సపోజ్ మీకు ఒక బైక్ ఉంది, బైక్లో బోల్ట్ ఉంది, ఆ బోల్ట్ యొక్క డయామీటర్ ఎంత, అందులో ఉండేటువంటి థ్రెడ్ మిడిల్లో ఉండేటువంటి పిచ్ ఎంత, అలాంటివి ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇది ఒకటి. Next introduction to programming. ఈ సబ్జెక్ట్ ఎందుకు పెడతారంటే ఈ ప్రోగ్రామింగ్ అనేది జనరల్గా సిఎస్సి, IT వీళ్ళకి ఉంటుంది. మనకి కూడా మెకానికల్ ఇంజనీరింగ్ కూడా ఒక ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది, అంటే సి లాంగ్వేజ్. సపోజ్ ఇది ఎందుకు అంటే మనకు మెకానికల్ ఇంజనీరింగ్ కూడా ప్రోగ్రామింగ్తో ఇన్వాల్వ్ అయ్యేటువంటి ప్రాజెక్ట్స్ అనేది చేయడం జరుగుతుంది కెరియర్లో. ఓకే, అందుకని ఇక్కడ ఫస్ట్ ఇయర్లోనే ప్రోగ్రామింగ్ సంబంధించినటువంటి బేసిక్స్ అనేది పెడతారు. నెక్స్ట్ IT workshop అంటే ఇక్కడ ఇది ప్రాక్టికల్ ప్రాక్టికల్ సబ్జెక్ట్ అనమాట. IT అంటే ఇక్కడ మీకు కంప్యూటర్ సంబంధించినటువంటి ల్యాబ్ అనమాట. కంప్యూటర్ సంబంధించినటువంటి హార్డ్వేర్, మీరు కంప్యూటర్స్ మీద వర్క్ చేయాల్సి వస్తుంది. అంటే దాని రిపేర్స్ కానీ అసలు దాంట్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఏంటి అనేది ఈ ఇందులో నేర్చుకుంటారు. ఓకే, IT workshop. తర్వాత physics lab, electrical and electronics engineering workshop. Okay, మీకు ఇక్కడ ఫి ల్యాబ్ వచ్చేసరికి మొత్తం కూడా ఫోర్ ల్యాబ్స్ ఉంటాయి. ఈ ఫోర్ ల్యాబ్స్ కూడా మీ యొక్క ఇంటర్మీడియట్లో లాగా లాస్ట్ వన్ మంత్లోనో లేదంటే అసలు చేపించకుండానే మార్కులు వేయరు. ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన దగ్గర నుంచే మీకు ల్యాబ్ అనేది ఉంటుంది. ఓకేనా? కాబట్టి మీకు దీంట్లో మార్క్స్ అనేది తెచ్చుకోవాల్సిందే. నెక్స్ట్ ఇది ఒకటి. నెక్స్ట్ వన్ టూలో అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమ్లో ఇక్కడ మీకు చూడండి, మీరు సపోజ్ జూలైలో జాయిన్ అయ్యారు అనుకోండి, జూలై ఆర్ ఆగస్ట్లో జాయిన్ అయ్యారు, మీకు డిసెంబర్లో ఎగ్జామ్స్ ఉంటాయి, దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఇచ్చేస్తారు. మీరు అది పాస్ అయినా పాస్ అవ్వకపోయినా కానీ మరలా వన్ టూకి వెళ్ళిపోతారు, first year second sem. Okay, so ఇక్కడ చూడండి, First year second sem group B branches. దీనికి వచ్చేసరికి మనకి ఏముంటుంది అంటే ఇక్కడ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ ఇన్ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఒకటి, తర్వాత ఇంజనీరింగ్ కెమిస్ట్రీ ఉంటుంది, next differential equations and vector calculus calculus సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది, అంటే మ్యాథమెటిక్స్ సంబంధించి. తర్వాత basic civil and mechanical engineering. ఇక్కడ సివిల్ ఇందాక ఫస్ట్ సెమ్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ బేసిక్స్ నేర్చుకున్నావు, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ బేసిక్స్ నేర్చుకున్నావు. ఇప్పుడు civil engineering basics, mechanical engineering basics నేర్చుకుంటావు. తర్వాత ఇంజనీరింగ్ మెకానిక్స్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత communicative English lab, engineering chemistry lab, engineering workshop lab, engineering mechanics and building practices lab, దీనికి సంబంధించినటువంటి ల్యాబ్స్ అనేది ఉంటుంది. ఆ సబ్జెక్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ అవి ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. తర్వాత అట్ the same time మీకు ఇంకొకటి ఏంటి అంటే ఇది ఆర్ ట్వంటీ త్రీ సంబంధించి, ట్వంటీ ఫోర్కి సంబంధించి I mean twenty three సంబంధించి ఫస్ట్ ఇయర్ సిలబస్ మాత్రమే రిలీజ్ చేశారు, అంటే లాస్ట్ ఇయర్దే కాబట్టి. మరికొన్ని రోజుల్లో second year, third year, fourth ఇయర్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది రిలీజ్ చేస్తారు. అది అప్పుడు నేను మీకు చెప్తాను. అది కాకుండా లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ త్రీకి ముందు ఏ సిలబస్ ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇలా ఉండి అన్ని సబ్జెక్ట్స్ మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రజెంట్ నాలెడ్జ్ ప్రకారం అయితే అవసరం లేదు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్ ఫుల్ వీడియో తర్వాత చెప్తాను. ఇది mathematics, next mechanics of solids, fluid mechanics and hydraulic machines, production technology, kinematics of machinery, next computer aided engineering drawing practice, fluid mechanics and hydraulic machines lab, production technology lab, drafting and modelling lab, okay, Indian traditional knowledge, ఇలా కొన్ని సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఏంటంటే మేజర్గా కెరీర్ ఎలా ఉంటుంది, కెరీర్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. జాబ్ ఆపర్చునిటీ వచ్చేసరికి మీకు public sector, private sector two పార్ట్స్గా తీసుకోండి. పబ్లిక్ సెక్టార్లో నేను అబ్జర్వ్ చేసినటువంటి జాబ్స్, ఇప్పుడు కొంతమందికి డౌట్ రావచ్చు, ఏంటి మెకానికల్ ఇంజనీరింగ్లో ఇన్ని జాబ్స్ ఉంటాయా, అసలు బయట జాబ్స్ రావటమే చాలా కష్టంగా ఉంది, ఓకే ఈయనేంటి ఈయన జాబ్స్ ఉంటాయని చెప్తున్నారు అనేది మీకు డౌట్ రావచ్చు. నేను చెప్పే కండిషన్ ఏంటంటే మీరు ఫస్ట్ ఇయర్ నుండి ఫైనల్ ఇయర్ ఎండింగ్ వరకు పర్ఫెక్ట్ ప్లానింగ్తో ముందు నుండే ప్రిపేర్ అయితే, జాయిన్ అయిన దగ్గర నుంచే మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే పర్ఫెక్ట్గా, అప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు వస్తాయి. లేదు లేదో సోసోగా ఇంట్లో చదువుతున్నా చదివిస్తున్నారు, మనం చదువుతున్నాము, ఆడతా పాడతా ఎంజాయ్ చేస్తా చదువుదాము అనుకుంటే మాత్రం మేం చెప్పే కాదు, మీరు అనుకున్న కూడా ఏది సాధించలేరు. కాబట్టి ఏది చదివే చదివేటప్పుడు మాత్రం, ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం, నాలెడ్జ్ గెయిన్ చేసేటప్పుడు మాత్రం మీరు కంపల్సరీగా సీరియస్గా సిన్సియర్గా ట్రై చేయండి. ఓకే, సో ఇప్పుడు జాబ్స్ ఆపర్చునిటీస్ అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయినప్పుడు దగ్గర నుంచే ఈ యొక్క వెబ్సైట్స్లోకి వెళ్ళండి. D R D O, Defence Research and Development Organisation, అందులో junior engineers, scientist jobs, okay, మీకు సంబంధించిన technician, technical officers jobs, okay, ISRO ISRO next BARC, Bhabha Atomic Research Centre, C S I R labs, okay, research labs అంటారు వాటిని. Next R R B, junior engineers, technical engineers ఇవి ఉంటాయి. అసిస్టెంట్ లోకో పైలట్ మనకి మెకానికల్కి సంబంధించినటువంటి. Next I E S, Indian Engineering Services, మనము కూడా ఇండియన్ సర్వీస్ అంటే సివిల్ సర్వీసెస్కి ఈక్వల్గా ఉంటుంది engineering cadre, Indian Engineering Services mechanical బ్రాంచ్తో మనం ఇది రాయొచ్చు. ఓకే, నెక్స్ట్ తర్వాత యూపీఎస్సి కండక్ట్ చేసేటువంటి సివిల్ సివిల్ సబ్జెక్ట్, సివిల్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అంటే ఐఏఎస్, ఇవి క్యాడర్స్ ఉంటాయి కదా, ఐపీఎస్ క్యాడర్స్, వాటికి కూడా మనం దానికి ఏంటి ఎలిజిబిలిటీ, డిగ్రీయే. మన యొక్క పేపర్సే మనం తీసుకోవచ్చు. అక్కడ ఏంటంటే కొన్ని పేపర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ పేపర్స్లో మనం మెకానికల్ ఇంజనీరింగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏపీపీఎస్సి ఎగ్జామ్స్, ఏపీపీఎస్సికి వచ్చేసరికి మీకు assistant engineers, government polytechnic lecturers, okay, అలా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఉంటాయి, మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఇది. Next Maharatna companies, Navaratna companies, Mini Ratna companies అని ఉంటాయి. మహారత్న అంటే B H E L, Bharat Heavy Electronics Limited, B P C L, Petroleum Corporation Limited, GAIL India gas సంబంధించిన, Coal India, H P C L, Hindustan Petroleum Corporation Limited, SAIL, Steel Authority India Limited, N T P C, National Thermal Power Power Corporation, O N G C, Oils and Natural Gas Corporation, Oil India, I O C L, Indian Oil Corporation Limited, Power Grid, వీటిని మహారత్న కంపెనీస్ అంటారు. ఈ మహారత్న కంపెనీస్లో గ్రాడ్యుయేట్ ట్రైనీ ఇంజనీర్స్ అని ఉంటాయి. Graduate trainee engineers G T E package ఎంత ఉంటుందో తెలుసా? నియర్లీ ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది per year. Twenty lakhs twenty lakhs with accommodation కూడా ఉంటుంది. నెక్స్ట్ నవరత్న కంపెనీస్ టోటల్గా ఇండియా మొత్తం మీద ఫోర్టీన్ కంపెనీస్ ఉన్నాయి. నెక్స్ట్ అలానే మినీ రత్న కంపెనీస్, ఇవి ఒక సిక్స్టీ టూ కంపెనీస్ ఉన్నాయి. ఓకే, గవర్నమెంట్ రన్ చే గవర్నమెంట్ రన్ చేసేటువంటి కంపెనీస్, వాటిలో గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ ఇంజనీర్స్ ఉంటుంది. నెక్స్ట్ సైంటిస్ట్, డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, రీసెర్చెస్, సైంటిస్ట్ సంబంధించి అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాటి యొక్క కంపెనీస్లో రీసెర్చ్ ల్యాబ్స్లో పనిచేయడానికి మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆటోమొబైల్ తీసుకున్నారనుకోండి, ఆటోమొబైల్లో వాటి యొక్క పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేయడం. ఆటోమొబైల్ అంటే బైక్, కారు ఇలాంటివి ఉంటాయి కదా, వీటిని ఆటోమొబైల్స్ అంటారు. వాటి యొక్క పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడానికి రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏరోనాటికల్ అప్లికేషన్స్, ఏరోప్లేన్స్ వాటి యొక్క తయారు చేయటం, దానిలో ఉండేటువంటి next rocket launching stations, rockets కానీ వాటిలో కూడా మనం చూస్తాం. నెక్స్ట్ మీరు చే మీరు లాస్ట్ ఇయర్ చూసిన ఉంటారు చంద్రయాన్. చంద్రయాన్లో దా అలాంటి ప్రాజెక్ట్స్ ఉంటాయి. మీకు చెప్పినటువంటి ఇందాక ఇస్రో ప్రాజెక్ట్స్లో కానీ డిఆర్డిఓ కానీ ఆ రేంజ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఉంటాయి. మీరు మెకానికల్ నాలెడ్జ్లో నా మెకానికల్ ఇంజనీరింగ్లో నాలెడ్జ్ అనేది ఫుల్గా గెయిన్ చేసినట్లయితే, next A P S R T C, okay, next T T D Tirumala Tirupati దేవస్థానంలో కూడా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి జాబ్స్ ఉంటాయి. అక్కడ wind wind tunnels wind tunnels wind tunnels wind power plants wind power plants wind tunnels wind power plants వీటికి సంబంధించినటువంటి జాబ్స్. నెక్స్ట్ తర్వాత solar energy applications, solar power plants, solar power plants దీనికి సంబంధించినటువంటి సెక్టార్స్లో కూడా మెకానికల్ ఇంజనీరింగ్ జాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంటెక్, పిహెచ్డి కనుక కంప్లీట్ చేస్తే మీకు ఫ్యాకల్టీ ఇన్ యూనివర్సిటీస్, యూనివర్సిటీస్లో ఫ్యాకల్టీ అంటే assistant professor, associate professor, professor jobs ఉంటాయి యూనివర్సిటీలో. నెక్స్ట్ ఎన్ఐటీస్లో, ఐఐటీస్లో, ట్రిపుల్ ఐటీస్లో, పాలిటెక్నిక్ కాలేజెస్లో, వీటిలో కూడా ఈ విధంగా గవర్నమెంట్ సెక్టార్స్లో జాబ్స్ అనేది ఉంటాయి ఉంటాయి మెకానికల్ ఇంజనీరింగ్. ఎప్పుడు అంటే మీరు ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో ప్రిపేర్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్స్కి వచ్చేసరికి ఇప్పుడు చెప్పాను కదా, power plants, private power plants ఉంటాయి, గవర్నమెంట్ పవర్ ప్లాంట్స్ ఉంటాయి. అంటే ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసేది. ఎలక్ట్రిసిటీ అనేది మనకి ఎన్ని సంవత్సరాలైనా కానీ రిక్వైర్మెంట్ ఉంటానే ఉంటుంది, దాంట్లో అప్డేట్స్ వస్తానే ఉంటాయి. కాబట్టి జాబ్ ఆపర్చునిటీస్ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్, ఇందాక చెప్పాను నేను, గుండు దగ్గర నుంచి ఏరోప్లేన్స్ వరకు కూడా ప్రతిదీ తయారు చేసేది మనమే, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏది జరగదు. సో కాబట్టి ప్రతి ఒక్క కంపెనీ అంటే ఇండస్ట్రీలో ఒక మెకానికల్ ఇంజనీర్ కంపల్సరీగా requirement. Next at the same time aeronautical applications. Aeronautical applications అంటే ఏరోనాటికల్ అప్లికేషన్స్, ఫ్లైట్స్లో, నెక్స్ట్ హెలి హెలికాప్టర్స్, ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ సంబంధించి. Next oils and gas industries అంటే petroleum, diesel, petroleum products extract చేయడంలోనూ, next at the same time దాని యొక్క ప్యూరిఫికేషన్ ప్రాసెస్లో అంటే Reliance Petroleum, next H P C L, Indian Oil Corporation ఇలాంటివి ఉంటాయి. అలాంటి దాంట్లో నెక్స్ట్ గ్యాస్ ఇండస్ట్రీస్ ఉంటాయి, జిఏఐఎల్ గ్యాస్ ఇండస్ట్రీస్లో ఉంటాయి, గెయిల్లో వాటిల్లో. Next steel plants, steel plants ఇప్పుడు suppose for example Vizag steel plant, దాంట్లో కూడా మెకానికల్ ఇంజనీరింగ్ అనేది అవసరం. ఓకే, దాంట్లో కూడా ఉంటాయి. అలానే ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. ఓకే, ఒరిస్సా, నెక్స్ట్ భువనేశ్వర్, అలానే కోల్కతా, ఉత్తరప్రదేశ్ ఇలాంటి ఏరియాస్లో స్టీల్ ప్లాంట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. స్టీల్ ప్లాంట్స్లో కూడా మనకి జాబ్ రిక్వైర్మెంట్స్, మెకానికల్ రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, మీరు చూసేటువంటి బైక్స్, కార్స్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి, Ford, Kia Motors, okay, next Benz, B M W, different cars అనేది మీరు చూస్తున్నారు. అవి తయారు చేసేది కూడా మెకానికల్ అండ్ ఆటోమొబైల్ ఇంజనీర్సే. నెక్స్ట్ డిజైనింగ్, ఇవన్నీ కూడా ఫీల్డ్ అయితే డిజైన్, ఇప్పుడు ఒక పెన్ను తయారు చేసి పెన్ యొక్క డిజైన్ చేసేది మెకానికల్ ఇంజనీరింగ్. ల్యాప్టాప్ తయారు చేస్తున్నారు, ల్యాప్టాప్ యొక్క షేప్ ఎలా ఉండాలి, ఎక్కడ కరువు ఉండాలి, ఎక్కడ స్ట్రైట్నెస్ ఉండాలి, డిజైన్ చేసేది కూడా మెకానికల్ ఇంజనీరింగ్. మీరు చూసేటువంటి ఫోన్ ఫోన్ కూడా మెకానికల్ ఇంజనీరే డిజైన్ చేస్తారు. ప్రతి ఒక్కటి కూడా బ్రాండెడ్ ఇండస్ట్రీ నుండి వచ్చేటువంటి ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా that will be designed by a mechanical engineer. Designed means you have to learn the software designs. Okay, చాలా మంది ఏమనుకుంటారంటే సాఫ్ట్వేర్ జాబ్ సాఫ్ట్వేర్ జాబ్ అనుకుంటారు. సిఎస్సి, ఈసీ వీటిల్లోకి వెళ్ళి ఒక సాఫ్ట్వేర్ అంటే అది ప్రోగ్రామింగ్. మనకి ఇక్కడ మెకానికల్లో డిజైన్ ఏంటంటే అంటే ఏంటి అంటే క్యాడ్, బేసిక్ క్యాడ్, దాని తర్వాత ప్రోయి, తర్వాత ఆన్సిస్ ఆన్సిస్ తర్వాత సిఎఫ్టి, ఇలా డిఫరెంట్ ఉంటాయి. వీటికి వీటి టచ్తో పాటు ప్రోగ్రామింగ్ అంటే ప్రజెంట్ ట్రెండ్ ఏం నడుస్తుందంటే పైథాన్ ప్రోగ్రామింగ్. ఓకే, నెక్స్ట్ ఇలాంటి softwares designs. Next pipe designs, pipe design అంటే దుబాయ్, అరబ్ అరబ్ కంట్రీస్లో పైప్ డిజైన్స్ మీద జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎందుకంటే అది మొత్తం కూడా ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ ఏరియా, ఆయిల్ తీస్తూ ఉంటారు, వాటికి ఏంటి పైప్ డిజైన్ అనేది అవసరం ఉంటుంది, అలాంటిది. ఓకే, అది ఒకటి. తర్వాత ఓన్ స్టార్టప్స్ అంటే గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది అనమాట యూత్ని. ఇవి కాకుండా మీరు జాబ్ కాకుండా ఓన్గా మీరు ఒక ఇండస్ట్రీ పెట్టాలి. M S M E, micro and mini industries అని ఎంఎస్ఎంఈ బోర్డు ఉంటుంది. వాళ్ళు మీకు ఆపర్చునిటీస్ ఇచ్చి మీతో ఇండస్ట్రీస్ అనేది పెట్టేస్తారు. C N Cs, okay, computer numerical control అంటే టూల్ డిజైన్కి సంబంధించినటువంటి ఓన్ ప్లాంట్ అనేది మనం పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా ఓన్గా క్రియేటివిటీ థాట్స్ ఏమైనా ఉన్నా మీరు ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్కి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయినా ఏవైనా కానీ మనం పెట్టవచ్చు. ఇది కాదు, బీటెక్ అయిపోయిన తర్వాత నేను ఇంకా చదువుకోవాలి అనేటువంటి ఆలోచన ఉంటే కనుక త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఎంఎస్ అంటే అబ్రాడ్లో యుఎస్, యూకే, ఇలా రష్యా, డిఫరెంట్ కంట్రీస్లో ఎంఎస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు స్టూడెంట్స్. అప్పుడు ఏంటి అంటే మీరు బీటెక్ అయిన తర్వాత ఐఎల్స్, టోఫెల్ ఈ రెండింటిలో ఒక ఎగ్జామ్ మీరు రాసి ఎంఎస్కి వెళ్ళవచ్చు, అబ్రాడ్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎంటెక్ అంటే మన యొక్క ఇండియాలో ఎంటెక్ చేయడానికి గేట్ అనేటువంటి ఎగ్జామ్ ఉంటుంది బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇది చేస్తే ఐఐటి, ఎన్ఐటీస్లో మీరు ఎంటెక్ అనేది జాయిన్ అవ్వచ్చు. తర్వాత లేదు పీజీఈ సెట్ అంటే A P government conduct, A P and Telangana government conduct చేసేటువంటి ఈ పీజీఈ సెట్ కనుక మీరు రాసినట్లయితే ఏపీఆర్ తెలంగాణలో ఎంటెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎంటెక్ కాదు, ఎంబీఏ బిజినెస్ సైడ్ వెళ్దాం అనుకున్నాను. మీరు బీటెక్లో మెకానికల్ ఇంజనీరింగ్ జా నాలెడ్జ్ నేర్చుకున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలనుకున్నారు, కాబట్టి మీకు బిజినెస్లో టిప్స్ రావాలి. ఓకే, దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ మీరు గెయిన్ చేయాలి. అప్పుడు ఏం చేయాలంటే మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మ్యాట్ అనేటువంటి ఎగ్జామ్ కానీ క్యాట్ అనేటువంటి ఎగ్జామ్లు కానీ రాస్తే మీకు బెస్ట్ బిజినెస్ స్కూల్స్లో, బిజినెస్ కాలేజ్, బిజినెస్ ఇన్స్టిట్యూషన్స్లో మీకు సీట్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఎంబీఏ కంప్లీట్ చేస్తే జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ మీ ఓన్ యూనిట్కి బిజినెస్ అనేది ఎలా అనేది మీకు ఒక కంప్లీట్ అవగాహన అనేది రావడం జరుగుతుంది. So please think the students and పేరెంట్స్కి నేను ఒకటే చెప్పేది, బ్రాంచ్ గురించి ఒకసారి ఆలోచించుకోండి. ఇవి ఇవన్నీ మీరు ఫాలో అవ్వాలంటే డెఫినెట్గా స్టూడెంట్ అనేవాడు ఇంట్రెస్ట్ చూపాలి, ప్లస్ నేర్చుకునేటువంటి తత్వం ఉండాలి. ఎప్పుడు కూడా జాబు వచ్చేంత వరకు ఒక విధంగా మనం నేర్చుకుంటాం, జాబులో ఇంకో విధంగా నేర్చుకుంటాం. ఎప్పుడు కూడా మన కెరీర్ అనేది always it is a learning process. ప్రతి నిత్యం కూడా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఓన్ ఎక్స్పీరియన్స్తో కానీ ప్రతి విషయము కూడా మనం నేర్చుకోవటమే. ఆ నేర్చుకునేటువంటి తత్వం లేకపోతే మనం ఏమీ చేయలేం. సో కాబట్టి ఏంటి అంటే ఇప్పుడు ఈ వీడియోలో మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఒక అవగాహన నేను మీకు కల్పించానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అనుకునేటువంటి స్టూడెంట్స్కి ఇది ఒక్కసారి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share to your friends. మీరు ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe our Brunda Engineering Academy channel. Keep watching for more updates about different branches in engineering. Thank you.